హాయ్ అండి, నమస్తే అందరికీ. ఫ్రెండ్స్, మీకు ఎప్పటి నుంచో అనుకుంటున్నాను మా ఊరి బండ చూపిద్దామని. సో ఎప్పుడు నాకు కుదరలేదండి, ఈరోజు కుదిరింది, మీకు చూపిద్దామని వస్తున్నాను. అంటే మా ఇంటి వెనకాలే కొంచెం దూరం అనమాట. సో ఇదైతే కమ్యూనిటీ హాల్ అండి నా వెనకాలది. ఇక ఆ దారి చివరి అక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళాలి. ఇది కమ్యూనిటీ హాల్ అనమాట. ఇదండి ఈ దారి. అదిగో చూడండి, అదే మా ఇల్లు, బంగ్లా, వైట్ బంగ్లా. ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఇలా రావాలి. ఇది కమ్యూనిటీ హాల్, దీని వెనకాల బేస్మెంట్ అండి. ఇది మా చిన్న పిన్ని వాళ్ళు ఇక్కడ ఇల్లు కట్టుకుంటున్నారు. అంటే గవర్నమెంట్ ఇప్పుడు ఇస్తుంది కదండి, ఇల్లు ఇస్తున్నారు కదా గవర్నమెంట్ వాళ్ళు. సో బేస్మెంట్ కట్టి వదిలేశారు. ఇంకా వాళ్ళు వాళ్ళు ఇస్తే, ఈ గవర్నమెంట్లో ఇస్తే ఈ గవర్నమెంట్లో ఇస్తే ఇంకా వాళ్ళు ఇల్లు కట్టుకుంటారండి, కట్టుకోవడమే. అది వచ్చేసి మా బాత్రూమ్ అండి. మెయిన్ రోడ్డు అలా ఉందన్నమాట, మెయిన్ రోడ్డు అక్కడ. ఇది బండ అండి, కనిపించేది మా ఊరి బండ, పెద్దగా ఉంటుందన్నమాట. అది మినరల్ వాటర్ కోసం అది కట్టారండి, అది పొడవుది ట్యాంక్. ఆ మినరల్ వాటరే మా చుట్టుపక్కల కొన్ని గ్రామాల వరకు వెళ్తాయి అన్నమాట. చూపిస్తానండి, మా బాత్రూమ్ చూపిస్తాను మీకు. ఇక్కడ మా పిల్లలు కూడా వచ్చారండి మాతో పాటు. ఇంకా వీళ్ళు వీళ్ళతో ఇంకా వెళ్ళడం నత్తనడక ఉంటుంది కదా. ఇక్కడ ఉండి బెట్ట, ఇక్కడ నిలబడు. ఇది ఎప్పుడో కట్టామండి చిన్నప్పుడు, నేను ఇంటర్లో ఉన్నప్పుడు ఇది కట్టారనమాట. ఇలా కట్టి వదిలేశారనమాట. ఇది అసలు వాడలేరు, వాడలేమన్నమాట, కట్టి వదిలేసారనమాట. చాలా ఇయర్స్ అవుతుంది, మా తాతయ్య ఉన్నప్పుడు కట్టారనమాట ఇది. ఫ్రెండ్స్, ఇది ఈ బండపైకి అనమాట. చిన్నప్పుడు ఇప్పుడు ఇంత ప్లేస్ ఈ ఖాళీ ఖాళీగా ఉందండి. ఈ చెట్లు <coughs> సారీ ఈ చెట్లు కొట్టించారనమాట. మొత్తము చిన్న చిన్నగా చెట్లు ఉండేవి, ఫుల్గా ఉండేవి అనమాట, అడవిలా ఉండేది ఇక్కడ మొత్తం. ఇప్పుడైతే కొట్టించారనమాట ఇది. ఈ బండ ఇక్కడే అండి, ఈ ప్లేస్లో అయితే వడ్లు పోసుకుంటారనమాట. పొలంలో వడ్లు ఉంటాయి కదా, ఆ వడ్లు అయితే ఇక్కడ ఈ బండపైన వేస్తారు. వడ్లు ఈ బండపైన వేస్తారనమాట. ఇక్కడ రీసెంట్గా ఏమ ఏమంటారు టెంపుల్ కట్టారండి రీసెంట్గా.
ఇలా ఉంటుందండి. ఈ ఈ పైనుంచి చూస్తే వ్యూ అయితే ఇలా కనబడుతుందండి, ఇలా కనబడుతుంది వ్యూ. మీకు టెంపుల్ చూపిస్తానండి. పైన రీసెంట్గా కట్టారండి అది కూడా. ఇది పైకి ఉంటుంది కదండి, ఎక్కలేము. ఎక్కే కొద్దీ ఏంటంటే బ్రీతింగ్ వస్తుంది అనమాట. ఇది బండ. చిన్నప్పుడు ఇక్కడే బతుకమ్మలు అవి ఆడుకునే వాళ్ళం ఈ బండ పైనే. ఇలా ఉందండి. ట్యాంక్ ట్యాంక్ దగ్గరకు వచ్చానండి నేను. ఇక్కడైతే ఇలా ఉంది. అది టెంపుల్, ఇది టెంపుల్ అండి. వాటర్ ట్యాంక్. గాలి చాలా వస్తుందండి. నా వాయిస్ వినపడుతుందో లేదో మీకు క్లారిటీ వస్తుందో లేదో తెలియదు నాకు. నాకు బ్రీతింగ్ వస్తుందండి. పైకి వచ్చానమాట, మొత్తం పైకి వచ్చాను. టెంపుల్ అయితే ఇలా ఉందండి. వ్యూ చూడండి ఇక్కడ నుంచి వ్యూ అయితే ఇలా ఉందండి. మా పిల్లలు కూడా వస్తున్నారండి. ఇంకా చిన్నపిల్లలు కదా, ఇంకా నేను వెళ్తాను. ఇదే అండి టెంపుల్, ఇదే బండ. మీకు ఎప్పటి నుంచో చూపిస్తా అనుకో అనుకున్నాను, ఇప్పుడు కుదిరిందండి. ఇంకా మా పిల్లలు కూడా వస్తారు. సో ఫ్రెండ్స్, గాలి అయితే చాలా విపరీతంగా వస్తుందండి పైన. ఇక్కడ నుంచి అయితే నా వాయిస్ మీకు క్లారిటీగా వినిపిస్తుందో లేదో నాకు తెలీదు. ఇంకా వెళ్ళిపోతున్నానండి. రండి పిల్లలు, నాతో పాటు మా పిల్లలు కూడా వచ్చారండి. మా చిచ్చరి పిడుగులు ఎక్కడికి వెళ్తే అక్కడ పరిగెత్తుకుంటూ వస్తారు వీళ్ళు. అయ్యి రారా లడ్డు. ఇక నేను చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ వెళ్తున్నాను కదా, వాడు చూడండి ఇక్కడ. అవు వాడు ఇట్లనే చేస్తాడండి. కోతి కోతి మా వాడైతే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో మా బాబు కిందే ఉన్నాడండి అక్కడ మా మరదల దగ్గర. సో ఇంతేనండి. ఈ బండి అయితే నచ్చితే లైక్ చేయండి. Okay friends, bye bye.